Hi friends, welcome back to our YouTube channel. Friends, ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడైతే మేము ఇంకో పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంది కదా, ఆ ఇంటిని పైన వరకు, అంటే ఇప్పుడు అక్కడ ఒక అర్ర కనిపిస్తుంది చూడండి లైన్, అక్కడ వరకు ఉండేది ముందు. ఇప్పుడు దానిపైన ఇంకా కొంచెం హైట్ చేపించి గోడనైతే మళ్ళీ ఇక్కడ కూడా ఒక వాకిలి అనేది పెడుతున్నాము. అంటే వాకిలి పెట్టిన ప్రతిసారి ఇట్లా పూజ చేయాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఇది మాకు ఒక సెంటిమెంట్ లాగా మేము ఈ ఇల్లు సపరేట్ ఆ ఇల్లు సపరేట్ ఉంది కాబట్టి దీనికి కూడా పూజ చేస్తున్నాం అన్నమాట వాకిలి పెట్టేటప్పుడు. నేను ఇక్కడ పసుపు పూస్తుంటే పండు అయితే నాతో పాటే బొట్లు పెడుతుంది. ఇదంతా ఇప్పటిదే అనుకోవచ్చు, నేను లాస్ట్ టైం ఊరికి పోయినప్పుడు అనమాట, అంటే సమ్మర్ హాలిడేస్లోదే. అంటే ఎక్కువ రోజులు కూడా కాలేదు, 2 వారాలు అవుతుందన్నమాట. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసినప్పటికి అప్పటికి 2 వారాలు అవుతుంది. ఇంక ఇప్పుడైతే మంచి రోజులు ఏం లేవు, అందుకనేసి అప్పుడే ఇవన్నీ అయిపోయినాయి అన్నమాట.
పోలా ఆ పక్క పోయి అదే అదే పోయి
అదే చాలు.
ఇంకా నువ్వు కుంకుమ బాగుపడింది.
మమ్మీ పెట్టు.
అన్నకు పెట్టు.
ఇట్లా కాదు.
ఓ
ఎట్లా కట్టలే.
పైన పెట్టు.
బాబాయ్ పెట్టుకో.
ఏ బాబాయ్య,
పోయినట్టుంది.
ఇంకరా ఉట్టికడ్డీలు పెడుతురా.
నాకు వద్దులే.
ఇట్లా చెబుతున్న పైపు కూడా పెట్టారు.
పైన కూడా తిప్పు మమ్మీ. పైన
పైపు పెట్టినా ఆరిపోతాయి,
ఆడు సూర్యుడికి
సూర్యుని దేవుడు
ఆరిపోతుంది.
దానికి కాదు, గాడి కొట్టేదే మనం తొక్కితే రేపొద్దున అనుకోకుండా పైపు జమ్మున పైపు కొట్టేసేసి అట్లా గోడ మీదకి ఇది సేఫ్టీ ఉంటుంది అంటే.
ఇంకా ఇక్కడ పెట్టాయి, ఇది పెట్టి
ఇప్పుడు ఇది గోడ కదా, ఇది గోడ తొలుస్తావు, గోడకి
ఇక్కడ పెట్టు మళ్ళీ.
చెక్కు
పైన చెప్పు కడపమని కాడ పైన పైన
పైపు కొట్టేసి
పైన పైన
పైన అంటే ఎక్కువ.
పైన
అన్ని ఆడబెట్టి.
ఏ చెయ్యి పట్టుకో చిన్ను. అట్లా కాదు, పండు చెయ్యి పట్టుకో.
ఆయన పట్టుకొని
అవి కొట్టలేదులే, చేయను.
ఇంక చాలులే తీసుకో. మమ్మీ చెయ్యి పట్టుకోండి.
సర్లే,
ముగ్గురు కాదు.
నువ్వు రారా, నువ్వు పట్టుకోరా.
పట్టుకోను నేను కట్టా మమ్మీ, నేను కట్టా.
కుక్కుతారు దాన్ని.
ఇట్లుంటుంది పండుతో చిన్నుతో. వాళ్ళిద్దరూ ఎవ్వరు ఒక పని చేస్తే ఇద్దరు అదే పనే చేయాలని కొట్టుకుంటూనే ఉంటారు. ఇక్కడ టెంకాయ కొట్టేసి ఇంక ఇంట్లో అయితే కొబ్బరి నీళ్ళు చల్లేసినాము. ఈ రోజు అయిపోతుంది రేపు అయిపోతుంది అనుకుంటూనే ఉన్నాం, కానీ పని అస్సలు అవ్వట్లేదు. ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతూనే ఉంది, మళ్ళీ దానికి తోడు అనమాట.
ఊరికే ఉండు నాన్న.
ఇక్కడ హాల్లో షెల్ఫ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ ఇంక లోపల కిచెన్లో అయితే షెల్ఫ్ల కోసం ఇదంతా క్లీన్ చేయాలి. అంటే ఇంకా ఇవేమంటారు మెజర్మెంట్స్ కూడా ఇంకా వేయలేదు అప్పటికి.
హాల్లో ఒకటే షెల్ఫ్లు అయిపోయినాయి, బండలు అయితే తీసేసినారు. ఇంక మేము మా ఆయన వచ్చినారనమాట, పెయింటింగ్స్ కోసం అనేసి కదిరికి పోయినాము. పెయింటింగ్స్కే ఎక్కువ బిల్ అయిపోయింది, అన్నిటికీ లేండి, పెయింట్లు ఒక్కటే అని కాదు. ఇంక ఇక్కడ బేబీది బర్త్డే అనమాట, June 3. ఇప్పటికీ అప్పటికి చాలా లేట్ అయిపోయింది వ్లాగ్ అప్లోడ్ చేసేదానికి. ఇంకా లోపల షెల్ఫ్లు వేయడానికి మెజర్మెంట్ అయితే గీస్తున్నారు. అన్ని లెవెల్స్ అంటే గోడలు అప్పట్లో సొట్టలు సొట్టలు కట్టినారనమాట. అంటే ఎట్లా పడితే అట్లా కట్టేసినారు. మా తాత ఎట్లా కట్టించినాడో ఏమో కానీ అసలు. ఇంక ఇది ఈ లైన్ ఉంది చూడండి కింద, అక్కడి నుంచి కింద వరకు ఒక రకం పెయింట్, పైన ఒక రకం పెయింట్. అప్పుడు కాలంలో వాళ్ళంతా ఇట్లనే వేయించుకునే వాళ్ళు. అంటే ఇది కొత్తిల్లే, కాకపోతే మా తాత అప్పుడు కాలం వాడు కాబట్టి అట్లనే వేయించినాడు పెయింట్ కూడా. ఇదంతా మేము వైట్ ప్రైమర్ అయితే వేపియాలి. వైరింగ్ చేసే వాళ్ళు కూడా వచ్చినారు. అంటే మేము షెల్ఫ్ వేయక ముందు వేపించింటే సరిపోతుండే, కాకపోతే వీళ్ళు వచ్చేది లేట్ అయిపోయింది అనమాట. వైరింగ్ చేసే వాళ్ళని రోజు ఫోన్లు చేసి చేసి ఇంకా లాస్ట్కి ఈరోజు వచ్చినారనమాట. ఫుల్ ఈ గోడ కూడా కట్టేసినారు పైన వరకు. అంటే ఇక్కడ ఒలిపిరి తగులుతుందేమో అని చెప్పి వాన పడినప్పుడు అందుకనేసి దీన్ని కూడా మూసేసినారనమాట. అటు సైడ్ ఇటు సైడ్ రెండు. ఇప్పుడే అర్థమైంది కదా, ఫస్ట్ హాఫ్ అనుకున్నాం అనమాట గోడ, మళ్ళీ వాన పడుతుందని చెప్పి మళ్ళీ ఫుల్ అనుకున్నాము. ఇట్లనే ఉంటాయి అన్నీ, ఒకటి అనుకుంటాము మళ్ళీ ఇంకోటి చేస్తామన్నమాట. చూసే వాళ్ళు కూడా షాక్ అవుతారు ఏంది వీళ్ళు అనేసి. ఇంకా ముందర నుంచినే రావాలి గాలి అనేది. ఇది వైట్ ప్రైమర్ వేసిన తర్వాత అనమాట. ఫుల్ వర్షం అయితే పడుతుంది. లోపల వాళ్ళు వైరింగ్ చేసుకుంటున్నారు, బయట అయితే వైట్ ప్రైమర్ అనేది పట్టించేసినారనమాట. ఫస్ట్ ఒక కోటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెయింట్లు అయితే పూయాలి. ఇక్కడైతే ఇంకా సగం వరకు అయిపోయింది షీట్లకు కూడా. ఇంకా ఫుల్ వర్షం పట్టిందని చెప్పేసి వాళ్ళు ఇంటికి పోతున్నారు. మట్టి అయితే మేము మోసినాము. మట్టి మోసిన దానికే మెడలు చక్కగా వచ్చినాయి అనమాట. నాకైతే ఇంక మళ్ళీ నేను మట్టి మోసిన నెక్స్ట్ డే ఊరికైతే వచ్చినాను, అనంతపూర్కి. నాకు ఫుల్ జ్వరం అయితే వచ్చింది. ఇంక ఇంజక్షన్ వేయించుకునే వరకు అస్సలు తగ్గలేదు. రోజు కష్టపడే వాళ్ళు ఏమో కానీ ఎప్పుడో ఒకసారి చేయాలంటే ఇట్లనే ఉంటుంది. మెడల నొప్పులు అయితే చాలా ఇప్పటికీ పోలేదు నాకైతే. ఇసుక అయితే మోసినాం కానీ అది కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది, ఎర్రమట్టి కాబట్టి ఇంకా వెయిట్ ఎక్కువ అనమాట. అది కాక వర్షం ఒకటి పడుతుంది. ఇక్కడ సగం వరకు అయిపోయింది వైట్ ప్రైమర్ పూయడము. నెక్స్ట్ డే మళ్ళీ వస్తామని చెప్పినారు. కాకపోతే మేము కొంచెం పని ఉందని ఇంకా బయట పని అయితే ఉంటే ఇప్పుడైతే వద్దని చెప్పినామన్నమాట. వైట్ ప్రైమర్ పూసేది ఫుల్ గాలి వాన లేసింది. వైట్ ప్రైమర్ పూసిన తర్వాత ఇల్లు అయితే కలకల్లాడిపోతుంది. జూన్లో అంటేనే ఎప్పుడు వర్షాలే ఉంటాయి. ఇక్కడైతే ఫుల్ ఉందన్నమాట వర్షము. ఈ పని ముందే అయిపోయింటే బాగుండు అనిపించింది నాకైతే.
ఇంకా 5 గంటల నుంచి వాన అయితే ఫుల్గా పడుతుంది, గాలి వాన. చూసినారు కదా చెట్లు చూడండి ఎట్లా ఊగుతున్నాయో. పిడుగులు అంటే పిడుగులేం కాదు, ఉరుముల సౌండ్, ఈ గాలి వాన ఫుల్ అయితే వచ్చింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి లోపల కిచెన్లోకి కబోర్డ్లు అవే షెల్ఫ్లకి గాడీలు అయితే కొడుతున్నారు. డ్రిల్లింగ్ మిషను లేదంటే ఏమన్నా మిషన్ ఉండింటే సరిపోయేది, కానీ పాపం చేత్తోనే కొట్టాలన్నమాట గాడి అనేది. ఇక్కడ దేవుని రూమ్ కూడా ఇది గోడ అనేది పడగొట్టేయాలి. దేవుని రూమ్లో కూడా ఒక లైట్ కనెక్షన్ అయితే ఇప్పించినాం అనమాట. ఇంకా షెల్ఫ్లు అయితే కట్ చేసుకొని వీళ్ళు సెట్ చేసుకోవాలి. మేము ఈ రోజు అనమాట ఇప్పుడు షెల్ఫ్లు బిగిస్తున్నారు చూడండి. ఆ రోజు మళ్ళీ ఇంకా రేపు నుంచి స్కూల్ ఓపెన్ అవుతుందని చెప్పి నేను పిల్లలైతే ఇంక ఊరికి పోవాలన్నమాట. ఫుల్ పాపము బట్టలు అయితే బేబీను నేను కలిసి ఉతికేసినాము పిల్లలవి. ఇంక వాన అయితే ఫుల్గా పట్టింది. స్కూల్ ఉందని చెప్పి రేపు నుంచి, అంటే రేపు నుంచి స్కూల్ ఓపెన్ అవుతుంది అనంగా ముందు రోజు అయితే వచ్చినాం అనమాట అనంతపూర్కి. పండుగ చూసినారా చేతికి కట్టు, నేను వీడియో అయితే పెట్టినాను కదా. వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను కింద లింక్ ఇస్తాను చూడండి. ఇక్కడైతే షెల్ఫ్లు ఫిట్ చేస్తున్నారు. షెల్ఫ్ల మధ్యలో ఒకటి స్విచ్ బోర్డ్ అయితే వస్తుంది. అంటే ఇక్కడ ఎక్కడ పెట్టుకునేకి లేదనమాట ప్లేస్ రైస్ కుక్కర్కి దీనిలకి. పైన సామాన్లు చూసినారా ఎంత బూజు పట్టిపోయినాయో. ఇవన్నీ అయిపోయిన తర్వాత మా మామవి కాబట్టి సామాన్లు మేము పడేయలేక అట్లనే పెట్టుకున్నాము. చాలా సామాన్లు అయితే పోయినాయి. ఇవి ఉండే దాంట్లోనైనా గుర్తుగా పెట్టుకుందామని మా ఆయన అయితే ఎప్పుడు అంటూనే ఉంటారు. ఇది చాలా ఇవి ఓల్డ్ అనమాట, కంచు బిందెలు ఇట్లాంటివి అయితే ఉన్నాయి.
చేయి చూపి. బాగా తగిలింది కదా, బాగా తగిలింది కదా చేతికి. రామ్మ పెద్ద ఎవరమ్మా? పోతే పోనీరా, నీకేం అయ్యమ్మతో రా.
బేబీ సిగ్గుపడుతుంది. ఈ మధ్య బేబీ వీడియో చేయడం మానేసింది, అంటే పని ఎక్కువైపోయి పాపం బేబీ వీడియో చేయడం మానేసింది అనమాట. ఇది వైట్ ప్రైమర్ పూసిన తర్వాత కదా, నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫుల్ ఎత్తి కొడుతుంది అనమాట. అంటే వైట్ కలర్కిను మామూలు వేరే కలర్లకి తేడా ఎక్కువ. ఈ ఇంట్లో అయితే ఇంకా పూయలేదు, దీంట్లో కూడా షెల్ఫ్లు వస్తాయని చెప్పి షెల్ఫ్లు వచ్చిన తర్వాత వైట్ ప్రైమర్ అయితే పూపిద్దామని ఇప్పుడైతే ఏం పూయట్లేదు. ఈ ఇంట్లో కూడా కరెంట్ లేకపోయింది ఇంతకు ముందు. మా అమ్మమ్మ ఊరికే లైట్కి ఒక్కటి ఒక వైర్ ఒక్కటి ఉండేది, వెంటిలేషన్ కూడా ఏం లేకపోయింది. గోడలు కూడా హైట్ తక్కువే ఉండే అనమాట. వెంటిలేషన్కి ఒక కిటికీ అయితే పెట్టించినాము. స్విచ్ బోర్డులు కూడా ఈ ఇంట్లో, ఇంకా షెల్ఫ్లు కూడా వస్తాయన్నమాట.
డైరెక్ట్ పోల్ నుంచినే, అంటే కరెంట్ పోల్ నుంచినే కరెంట్ వైర్ అనేది తీసుకున్నది మా అమ్మమ్మ. పాపం ఇప్పుడు బతికునింటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఈ ఇంటిని చూసి. మేము ఉన్న రోజులు మేము చేపిద్దామనే అనుకున్నాం కానీ ఎప్పుడు అనుకోలేదన్నమాట చేపియాలి అనేసి. ఇప్పటికి టైం వచ్చింది. ఇక్కడ పిల్లలు కూర్చున్నారు చూడండి. ఇది టేకుదన్నమాట డైనింగ్ టేబుల్. ఇది కూడా మా మామదే అంట. దీనిలో చైర్స్ కూడా ఉండేటివంట. పిల్లలకి ఊరికి వచ్చేది అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ నుంచి ఇక్కడే ఉన్నారు కదా. ఇంకా ఈ వీడియో అయితే మొన్నటిదన్నమాట. రీసెంట్గా మొన్న నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను కదా, అప్పటిదన్నమాట సండేది. మట్టి అయితే 4 ట్రిప్పులేమో, అంటే ట్రాక్టర్తో 4 ట్రిప్పులేమో తోలిచ్చినాము. 2 ట్రిప్పులేమో లోపలికి బయటికి అంతా సరిపోయిందంట. ఇంకా ఒక ట్రిప్ పైన మిగిలింటే ఇంటి ముందరంతా వేసి కొంచెం ముందరికి చేసినారు మా వాళ్ళు. ఇంటి ముందరంతా కాంక్రీట్ లాగా వేసినారనమాట. ఈ బండలు కూడా పరిచేది అయిపోయింది. పండును చిన్ను వాళ్ళు అయితే దానికి నీళ్ళు పడుతున్నారు బండలకి. అంటే మేము వచ్చే ముందు రోజే అనమాట బండలు పరిచింది అయితే, అందుకనేసి నీళ్ళు అయితే పడుతున్నారు. ఇవి లోపల ఇంట్లో ఉండే కదా, ఆ బండల్నే బయట పరిపించినాము. అండ్ బాగుంటుంది అనమాట. కంపౌండ్లో ఇట్లా బండలు ఉంటే పనుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది చెట్లకు ప్లేసు. 2 అడుగులంతా వదిలేసి చెట్లకి ఈ పక్క నుంచి బండలు అయితే పరిచినారనమాట. మొన్న మీరు షార్ట్లో కూడా చూసింటారు, చికెన్ అమ్మ మసాలా రుబ్బింది ఈ బండ మీదనే. ఈ బండ అనంతపూర్లో అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అనమాట. అక్కడ నుంచి మళ్ళీ అక్కడికి మూసుకొని పోయి అమ్మ చేపించుకుంది బండని. ఇంకా ఈ ఇంట్లో కూడా షెల్ఫ్లు అయితే అయిపోయినాయి. ఫుల్ ఇట్లా 3-4 షెల్ఫ్లు అయితే వేయించినాము సామాన్లు పెట్టుకోవడానికి అనేసి. ఇక్కడ స్విచ్ బోర్డుల దగ్గర కూడా ఒక చిన్న షెల్ఫ్ మిగిలింటే వేయించింది అమ్మ అయితే. ఇంక ఇక్కడ వెంటిలేషన్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ షెల్ఫ్లు ఉండంగా కొంచెం మేలు అనిపిస్తుంది నాకైతే. ఎన్ని సామాన్లు అయినా దీంట్లోనే పట్టుకోవచ్చు. ఇక్కడ డోర్ ఒక్కటి తేవాలి, ఇంకా ఇది ఒక్కటి బ్యాలెన్స్ ఉంది ఇంటి ముందర అనమాట. ఈ ఇంటి ముందర వెంటిలేషన్ అనేది బాగా తగులుతుంది ఇక్కడైతే. ఈ ఇంట్లో చూపిస్తాను రండి. అక్కడ ఒక బండ కూడా పెట్టించినాం అనమాట. ఇది వైరింగ్ చేయకముందే వైట్ ప్రైమర్ అనేది వేసినారు కాబట్టి ఇది కొంచెం తెరపలు ఉంది. ఇక్కడ బెడ్డింగ్ కూడా వేసేసినారు లోపల టైల్స్ పరచడానికి. ఇక్కడ కూడా వైరింగ్ దగ్గర ప్లాస్టింగ్ అయితే చేసేసినారు. దీనిలోకి మళ్ళీ ఇంకోసారి డబల్ కోటింగ్ అనేది వేయాలన్నమాట వైట్ ప్రైమర్. ఇది వేసిన తర్వాత ఇక్కడ సన్ సైడ్ గోడ అనేది ఒకటి ఉండే, మేము దాన్ని పడగొట్టించినాము. అంటే బీరువా పెట్టుకోవడానికి అడ్డమవుతుందని దేవుని రూమ్లో ఈ షెల్ఫ్ని అయితే వేసినాం అనమాట, వేయించినాము. లోపల అంటే దేవుని రూమ్లో ఫోటోలు ఉండే కదా టైల్స్ దేవుళ్ళవి, అవి కూడా నేను తీసేయమన్నాను. అంటే హైట్ అయితే మళ్ళీ ఫోటోలు వెనకలకి వెళ్ళిపోతాయని చెప్పేసి ముందునే తీపిచ్చేసినాము. ఇక్కడ షెల్ఫ్లు అనమాట, కిచెన్లో అయితే ఇట్లా షెల్ఫ్లు వేయించినాము. ఇప్పుడు పైన సన్ సైడ్ నుంచి కింద వరకు ఒక రో లాగా కనిపిస్తుంది ఎల్ షేప్లో. ఇక్కడ సింక్ పైప్ వస్తుంది.
ఇక్కడ కూడా తగ్గుండే అనమాట. ఇంతకుముందు నీళ్ళన్నీ పోస్తే అన్నీ పోయి ఆ మూలకే ఉంటుండే. ఎట్లనో ఇక్కడ కిచెన్ మేము అనుకోకముందే కిటికీ ఉండేదన్నమాట. లేకపోతే మళ్ళీ ఇక్కడ గోడ పగలగొట్టి కిటికీ వేపియాల్సి వస్తుండే. ఇదన్నమాట లోపల షెల్ఫ్లు అయితే ఎట్లున్నాయో కమెంట్ చేయండి. ఇంతకుముందు ఉన్నదానికి ఇప్పుడున్న దానికి ఏమన్నా డిఫరెన్స్ అనేది ఉందా మీకు అనేది కమెంట్ చేయండి. ఇది బేబీ వాళ్ళ చిన్న పెట్ అనమాట, షార్ట్లో చూసే ఉంటారు. తాబేలు, బేబీ వాళ్ళకి దొరికిన తాబేలు నీళ్ళలోనే ఉంటుంది. ఫుడ్ అనేది తినలేదంట, ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందంట బేబీ ఫుడ్ని. ఇది తినలేదంట, అన్నం తింటుందంట. తాబేలు అన్నం తినచ్చా లేదా అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చిన్న అయితే పట్టుకొని కింద వేసినాడు, వానికి చాలా ధైర్యం అనమాట. నేనైతే అట్లా కూడా ముట్టుకోలేదు, మళ్ళీ అయితే ముట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్లో ఎందుకో నాకు కొంచెం భయం వేసింది అనమాట దాన్ని ముట్టుకోవాలన్నా కూడా. ఫుల్ రెయిన్ అనమాట ఇక్కడ. మా ఇంటి పక్కనే మా పెదనాన్న వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది, అంటే కట్టించుకుంటున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు పైపులు అనేటివి వేసుకున్నారు, కాకపోతే నీళ్ళన్నీ పైననే పోతున్నాయి. చూసినారు కదా ఇట్లా అనమాట. హెవీ అంటే ఎక్కువ రైన్లు వర్షాలు పడినప్పుడు ఇట్లుంటుంది, మామూలుగా అయితే ఏముండదు. వర్షం పడినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అంతే. ఇక్కడ దీంట్లో తాబేలు అనేది ఉందంటే బేబీ అయితే చెప్తుంది.
ఏ ఏందది అనుకుంటే నేను మయ్యా కప్పనా? యాడుంది?
ఏమ్మా ఓనమ్మా, ఏమమ్మా ఇది ఏమై పరిష్కారం
ఏమప్ప మయ్యమ్మయ్య
కిందవానే చూడలేదు కదా మనం.
యాడిపోయింది ఇది పాపం.
ఈ జంప్ ఏమన్నది?
ఆడికి పోతుంది అది?
అయ్యో, ఆడ కింద ఉంది.
దీని కింద ఉంటుంది, చెక్క కింద.
దాని కింద.
ఆడా
ఏది?
చెక్క కింద వేయింటది.
బేబీకి ఈ తాబేలు దొరికిందంట. అంటే ఇప్పుడు నేను చూపించినాను చూడండి నీళ్ళల్లో, అక్కడ పెద్ద తాబేలు ఉంది. అది అంటే తాబేళ్ళు ఎక్కడ పడితే అక్కడ గుడ్లు పెడుతుంటాయి కదా, ఇదైతే బార్లా తిరిగి పడిపోయినదంట పాపం, చిన్న పిల్ల అనమాట. ఇది బేబీకి దొరికిందో అమ్మకి దొరికిందో ఎవరికో తెలియదు కానీ తీసుకొని వచ్చి పెంచుకుంటున్నారు. ఇంక ఇక్కడ తులసి చెట్టు అయితే కట్టిస్తున్నాము. నాకు చాలా ఇష్టం అనమాట, సొంత ఇంట్లో ఖచ్చితంగా ఇట్లా తులసి కోట అనేది పెట్టియాలనేసి. ఇది కడుతున్నప్పుడు కూడా ఫుల్ వర్షమే అనమాట. ఇంక ఈరోజు మేము ఊరికి పోవాలి, ఇది కట్టేసి ఎట్లెట్లా కడతారో చూసేసి పోదాము అనుకుంటున్నాము. ఇంకా అంత లోపల ఇట్లా అనమాట ఫుల్ వర్షము. లోపల గ్యాస్ బండ పెడుతున్నారు.
చెక్ చేసుకో. రెండు పోయి డబ్బులా పోసేది కదా.
ముందరకి ఏమన్నా వస్తాయేమో అక్కడ.
అంతేలే.
ఓ అమ్మా, నువ్వు పొయ్యమని చెప్పలే నీకు, ఊరికాడ పొయ్యి. అవి రాలే.
వస్తాయి కదా.
మే ముట్టుకోద్దు, సేపు ఉండు.
ఏ నువ్వు రా, మనకల్ పాదు రామా.
వచ్చేదేమో ఇట్లే ఉంది, డౌన్ ఏమో.
లోపల గ్యాస్ బండను ఇంకా సింక్ పెట్టేస్తే టైల్స్ ఒకటి వేపిస్తే లోపల పని అనేది కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ ఇది గ్యాస్ బండ పెట్టేస్తే టైల్స్ అనేది మళ్ళీ వేయించుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మళ్ళీ హైట్ చూసుకోవాలి కదా, అందుకనేసి ఇన్ని రోజులు టైల్స్ వేయలేదు. ఇది ఫ్రెండ్స్ వీడియో, దగ్గరలోనే నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.